రాజమౌళి నుండి ఒక సినిమా అంటేనే ఒక భారీ అంచనాలు. అందులోనూ mahesh babu లాంటి స్టార్ హీరో నటిస్తే ఆ అంచనాలు మరింత పెరిగిపోతాయి. దర్శకధీరుడు రాజమౌళితో చెయ్యబోయే యాక్షన్ అడ్వెంచర్ చిత్రం కోసం సన్నద్ధమవుతున్న mahesh babu. Super star Mahesh S S Rajamouli కాంబోలో తెరకెక్కే సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. మూవీపై రోజుకో వార్త హల్చల్ చేస్తుంది. మరి ఇప్పుడు హాలీవుడ్ మూవీస్ రేంజ్ లో తెరకెక్కబోయే ఈ సినిమాలో mahesh babu ఎలా కనిపించబోతున్నాడో అనేది తెలుగు ఆడియన్స్ లో ఎంతో ఆసక్తిగా మారింది. సినిమాలో mahesh babu లుక్ సంబంధించి కొన్ని పుకార్లు కూడా చక్కర్లు కొడుతున్నాయి. తాజా టాక్ ప్రకారం ఇందులో మహేష్ తొలిసారిగా పొడవు గడ్డం, జులపాల రింగుల జుట్టుతో కనిపిస్తారట. ఎనిమిది రకాల లుక్స్ జక్కన్న డిజైన్ చేయించారట. త్వరలో బాబుపై ఆ లుక్స్ టెస్ట్ చేసే ఛాన్స్ ఉంటుందన్నారు. కండలు కూడా బాగా పెంచాలని సూపర్ స్టార్ కు రాజమౌళి సూచించినట్లు సమాచారం. సినిమా పాన్ ఇండియా ప్రాజెక్ట్ గా తెరకెక్కబోతోంది మరియు ఇది భారీ బడ్జెట్ తో తెరకెక్కుతోంది. కాగా ఈ సినిమా ఈ ఏడాది సమ్మర్ లో స్టార్ట్ కాబోతుంది. ఇక ఈ మూవీ ఓపెనింగ్ ఈవెంట్ కి అవతార్ మూవీ దర్శకుడు జేమ్స్ కెమెరాన్ అతిథిగా రాబోతున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. రాజమౌళి హీరోల లుక్లను పాత్రకు తగ్గట్టుగా డిజైన్ చేస్తారు. ఈ సినిమాలో mahesh babu పాత్ర ఏమిటో ఇంకా తెలియదు. కానీ పాత్రకు తగ్గట్టుగా లుక్ చాలా భిన్నంగా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద రాజమౌళి సినిమాలో mahesh babu లుక్ చాలా భిన్నంగా, స్టైలిష్ గా ఉండే అవకాశం చాలా ఎక్కువ. ఈ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.